జూన్ రెండు తెలంగాణ ప్రజల దశాబ్దాల తరబడి జరిగిన పోరాటానికి ఫలితాన్ని ఇచ్చిన రోజు. దశాబ్దాల తరబడి మా ప్రాంతంలో మా పరిపాలన అనే నినాదంతో ముల్కీ ఉద్యమంగా స్టార్ట్ అయి క్రమక్రమంగా క్రమక్రమంగా హక్కుల కోసం ఉద్యమించి చివరికి రాష్ట్ర సాధన ఉద్యమంగా మారి పార్లమెంటు ఆమోదంతో తెలంగాణ ప్రజల పోరాట ఫలితంగా తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. వేలాది మంది అమరులు, వేలాది మంది క్షతాగాత్రులు, వేలాది మంది నాయకులు, లక్షలాది మంది ప్రజల కోరికతో సిద్ధించిన రాష్ట్రం తెలంగాణ. మొత్తం భారతదేశంలో ఇంత సుదీర్ఘ పోరాటం ఏ రాష్ట్ర ఆవిర్భావం కోసం జరగలేదు. కాబట్టి తెలంగాణ ప్రజలుగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావాన్ని, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినాన్ని మనం ఆస్వాదిద్దాం. ఏ భూమి కోసం, ఏ భుక్తి కోసం, ఏ ప్రజల విముక్తి కోసం స్వపరిపాలన మాత్రమే పరిష్కారమని తెలంగాణ ఉద్యమం ఆశించిందో ఆ ఆశయాల సాధన దిశగా ముందుకు వెళ్లే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ నిజానికి ఒక దోప్ గోదావరి కృష్ణా తీరాల మధ్య వర్ధిల్లిన ప్రాంతం ఇది. అద్భుతమైన అరణ్యాలు, అద్భుతమైన ఖనిజ సంపద, అద్భుతమైన మానవ సంపద ఈ ప్రాంతంలో నిలవు. ఈ ప్రాంతంలోని సంపద, ఈ ప్రాంతంలోని మానవ వనరులను ఉపయోగించుకొని గొప్ప తెలంగాణ రాష్ట్రాన్ని నిర్మించే ప్రయత్నం చేద్దాం. జూన్ రెండు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తూ, revanth reddy గారి నేతృత్వంలో ఏర్పడ్డ ప్రజాప్రభుత్వం ప్రజల ఆశల్ని, ఆకాంక్షల్ని నెరవేరుస్తుందని ఆశిస్తూ, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కృషి చేసిన వారందరికీ ధన్యవాదాలు చెప్తూ, ప్రధానంగా సోనియా గాంధీ గారికి కృతజ్ఞతలు చెప్తూ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షల్ని మరొకసారి తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. నేను డాక్టర్ రియాజ్, రాష్ట్ర.